ఎటువంటి ఆపరేషన్ లేకుండా లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite spine and pain management సెంటర్కి వెళ్తే మీ నొప్పులకు స్వస్తి.
ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుపై దాఖలైన పిటిషన్పై ఇవాళ సుప్రీంకోర్టులో కీలక పరిణామం చోటు చేసుకుంది. టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు దాఖలు చేసిన పిటిషన్పై కొత్తగా వచ్చిన సీజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా ధర్మాసనం కీలక నిర్ణయం తీసుకుంది. దీంతో ఈ పిటిషన్ కాస్త మరో బెంచ్ విచారణకు రాబోతుంది. ఇప్పటికే పలు మలుపులు తిరిగిన ఈ పిటిషన్ విచారణ ఇప్పుడు తాజాగా మరో యూటర్న్ తీసుకున్నట్లయింది. గతంలో YCP ఎంపీగా ఉన్న సమయంలో రఘురామకృష్ణరాజు పార్టీ అధినేతతో విభేదించారు. జగన్కు గతంలో అక్రమాస్తుల కేసులో ఇచ్చిన బెయిల్ను రద్దు చేయాలని, అలాగే హైదరాబాద్ సీబీఐ కోర్టులో జరుగుతున్న విచారణను మరో రాష్ట్రానికి మార్చాలని రెండు పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై సుప్రీంకోర్టులోని సీజేఐ బెంచ్లో విచారణ జరుగుతోంది. అయితే తాజాగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మారారు. అలాగే బెంచ్లో ఉన్న న్యాయమూర్తి జస్టిస్ సంజయ్ కుమార్ ఈ పిటిషన్ను విచారించలేనంటూ not before me అన్నారు. దీంతో సీజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా అనివార్యంగా మరో బెంచ్కు వీటిని మార్చాల్సి వచ్చింది. ఈ నేపథ్యంలో రఘురామకృష్ణరాజు దాఖలు చేసిన రెండు పిటిషన్లను జస్టిస్ అభయ్ ఓకా నేతృత్వంలో మరో బెంచ్కు సీజే బదిలీ చేశారు. అలాగే డిసెంబర్లో వీటిపై విచారణ జరిగేలా రిజిస్ట్రీకి ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఈ పిటిషన్ల విచారణ డిసెంబర్ 2కు వాయిదా పడినట్లయింది.